Hi guys, welcome back to our channel. Snake చూపిస్తున్నా ఏంటనుకుంటున్నారా గైస్? మనం ఈ స్నేక్ తోటి ప్రాంక్ చేయబోతున్నాం. ఫస్ట్ అయితే నేను మా కూతురు మీద వేసాను, పెద్ద కూతురు మీద. తనైతే చాలా భయపడింది. మా చిట్టి తల్లి అయితే ఘోరంగా నవ్వుకుంది. తర్వాత మా అమ్మమ్మ మీద వేసాను, తనైతే భయపడి పారిపోతుంది గైస్ లిటరలీ. మా చిట్టి తల్లి అయితే పామును పట్టుకొని ఇంకా తన దగ్గరికి భయపెడతానికి వెళ్తుంది. ఇక తనకు కూడా అర్థమైపోయింది అది ప్లాస్టిక్ స్నేక్ అని. సో తను నవ్వుకుంటూ ఉండిపోయింది. ఇది మా అక్క గైస్, మా అక్క మీద కూడా వేసాను గైస్. తనైతే కొంచెం అంటే కొంచెం కూడా భయపడలేదు. తర్వాత ఊళ్ళో వాళ్ళ మీద ప్రాంక్ చేద్దామని ఒక ముసలామెను పిలిచిన గైస్. అక్కడ స్నాక్ పెట్టి అక్కడ స్నేక్ ఉంది చూడు అని చెప్తే తను అలానే చూస్తుంది గైస్. తర్వాత తనకు కూడా అర్థమైపోయింది అది ప్లాస్టిక్ స్నేక్ అని. ఆమె కూడా అంటుంది ఇది ప్లాస్టిక్ స్నేక్ అని నాకు అర్థమైపోయింది అని. తర్వాత ఇంకో ఆమె వచ్చి ఇంకా స్టిక్తోని దాన్ని గెలికేస్తుంది, అది నిజమైన పామా లేకపోతే ప్లాస్టిక్ పామా అని. తనకు కూడా అర్థమైపోయింది లిటరలీ ప్లాస్టిక్ స్నేకే అని. సో గైస్ నెక్స్ట్ ఇక్కడ పడుకున్న బాబాయ్ మీద వేద్దాం, తన రియాక్షన్ చూద్దాం ఎలా ఉందో. పాము పాము బాబాయ్ చూడు చూడు. అయ్యో తనైతే కొంచెం కూడా భయం లేకుండా ఆ పామును ఓటేసుకున్నాడు. ఇక ఆ పామును తీసి తను తన మీద వేసుకుంటాడు. Literally fail, prank gone wrong. సరే ఇంక నెక్స్ట్ ఎవరి మీద ట్రై చేద్దామని అలా వెళ్తుంటే తన మీద వేసాను. తను కూడా చాలా భయపడింది గైస్, పరిగెత్తుతూనే ఉంది. అది ప్లాస్టిక్ పాము అని చెప్పినా కూడా వినకుండా అలానే పరిగెడుతూనే ఉంది. ఫైనల్లీ గైస్ ప్రాంక్ అయిపోయిన తర్వాత నేనైతే నా చేతికి గోరింటాకు పెట్టుకుందామని గోరింటాకు అయితే తెంచుతున్నాను. ఊళ్ళో కాబట్టి ఖచ్చితంగా గోరింటాకు చెట్లు ఉంటాయి గైస్. సో నేనైతే గోరింటాకు చెట్లు తెంపుకుంటున్నాను. నా చిట్టి తల్లికి అయితే చాలా ఇష్టం గోరింటాకు అంటే. ఎట్లాగా ఆషాఢం స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము గోరింటాకు తెంపుకుంటున్నాం. చూడండి మీరు కూడా మేము ఎలాంటి డిజైన్స్ వేసుకున్నాము. నాకైతే చందమామ అంటేనే ఇష్టం. సో నేను అందుకే చందమామను పెట్టుకున్నా. మా చిట్టి తల్లికి అయితే డిజైన్స్ కావాలి, అందుకే తను కొంచెం డిజైన్ వేసుకుంది. మా చిట్టి తల్లి చెయ్యి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే మా డిజైన్స్ అయితే బాగా నచ్చాయి. మా చిట్టి తల్లి ఆ గోరింటాకుతోటి పోజులు అయితే పెట్టేస్తుంది గైస్. నాకు కూడా ఈ గోరింటాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో, అది కూడా ఆషాఢంలో పెట్టుకోవడం ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. డిజైన్ అయితే ఎలా ఉంది, మీకేమనిపిస్తుంది? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మా చిట్టి తల్లి వేసుకున్న డిజైన్. తన డిజైన్ కూడా బాగుంది. తన డిజైన్ తనే వేసుకుంది.